Audio Jungle.
అట్లా Sir, please please sir.
Sir ఒకసారి.
కూర్చో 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 కూర్చో.
Sir sir ఒకసారి.
Sir ready sir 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 సార్ ఒకసారి సార్.
కిరీటం ము- ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, పెద్ద ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము ఆ, మన ఖండవల్లి యూవీఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారని అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారి కిరీటం ము- ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, పెద్ద ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము ఆ, మన ఖండవల్లి యూవీఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారని అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారి
అట్లా
Sir please please sir. Sir ఒకసారి.
కూర్చో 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 కూర్చో.
Sir sir ఒకసారి.
Sir ready sir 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 సార్ ఒకసారి సార్.
కిరీటం ము- ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, పెద్ద ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము ఆ, మన ఖండవల్లి యూవీఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారని అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారి కిరీటం ము- ముంబైకి చెందినటువంటి సౌరభ్ గారు, పెద్ద ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అండ్ ఆయన ఏం చేశారంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి ఏదో చేయిస్తామంటే అప్పుడు మేము ఆ, మన ఖండవల్లి యూవీఎస్ఎన్ రాజు గారు అమ్మవారికి ఏం చేస్తే చెప్తే చేయిస్తారని అంటే అప్పుడు మేము చెప్పామంటే అమ్మవారికి ఎప్పటి నుంచో వజ్రాల కిరీటం అనుకుంటున్నాం, ఆ వజ్రాల కిరీటం అమ్మవారి
అట్లా
Sir please please sir. Sir ఒకసారి.
కూర్చో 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 కూర్చో.
Sir sir ఒకసారి.
Sir ready sir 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 సార్ ఒకసారి సార్.